హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. చూస్తున్నారు కదా, హైవేలో అయితే ఇంటికైతే పోతున్నాం, పని అయితే అయిపోయింది. సరేలా చూడండి ట్రాఫిక్ ఎంత ఉందో.
బాగా చూస్తున్నాను.
ఇంత ట్రాఫిక్లోంచి వెళ్ళాలండి. ఈ రోజు అయితే ఇరవై మూడు కిలోమీటర్లు ఉంటుంది. అంత దూరం తీసుకెళ్లారు పనికైతే. బండి మీద అయితే వెళ్ళాం, సిగ్నల్ పడింది, ఆగిపోయామన్నమాట. బిల్డింగ్స్ చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. చాలా దూరం అయితే తీసుకెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళ మీద వాళ్ళే బండి మీద తీసుకొచ్చి ఇంటి దగ్గర అయితే దింపేస్తారు. హైవే బ్రిడ్జి చూడండి. దారులు పోల్చుకోలేము, తెలియదండి కొత్త వాళ్ళకైతే, నాకు కూడా పెద్ద తెలీదు. చూసుకొని వెళ్ళాలన్నమాట వెళ్ళేటప్పుడు. వాళ్ళనే ముందే అడగాలండి, మాకు తెలియదన్నా ఎడం తెలియదు కొంచెం ఇంకా వీటిలో ఉట్టుట్టు పోన్నా అంటే అక్కడే మనం ఎక్కడైతే ఎక్కామో అక్కడే దించేస్తాం. ఓకేనా? మేమైతే ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారా బస్సు చాలా దూరం తీసుకొచ్చేసారు చూడండి. ఇదంతా ఖాళీ ప్లేస్, అంతా ఖాళీ ప్లేస్ చాలా ఉందండి ఇక్కడైతే ఖాళీ ప్లేస్.
కొంచెం ముందు బయలుదేరాలి. ఐదు ఐదున్నర కల్లా బయలుదేరిపోతే బాగుండు, కానీ అంత స్పీడ్గా తీసుకురాలేకపోయాను. అక్కడే లేట్ చేస్తారు, అక్కడే ఆడైపోయింది. ఇంకా ఇంక ఇక్కడ నుంచి ఇలానే సిగ్నల్స్ చూసుకుంటూ ట్రాఫిక్ దాటుకుంటూ వెళ్ళాలి. చాలా లేట్ అయిపోద్ది ఇంటికి వెళ్ళేటప్పుడు. రాత్రి అయితే ఏడున్నర అయిపోయింది. ఇంక ఈరోజు ఏ టైం అవుద్దో తెలియదు. పనికి వచ్చిన తర్వాత తప్పదు కదా, ఏ టైం అయినా. ఒక గంట ముందు అయిపోద్ది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి లేట్ అవుద్ది, ఒక్కొక్కసారి ఒంటి గంట రెండుకి కూడా అయిపోద్దండి. ఇంకా మా కష్టాలు ఎవరితో చెప్పుకోవాలి, ఎవరితో చెప్పుకోవడానికి కూడా అవ్వదు మా కష్టాలు అయితేను. రోజు టీ అయినా ఇచ్చేవారు, రోజు టీ కూడా లేదండి. బాగా తలనొస్తుంది చేసిన పనికైతేను. చూస్తున్నారు కదా, ఫుల్ హైవే అండి, చాలా పెద్దది. ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతామో తెలియదు, ఎటు నుంచి ఎటు వచ్చేస్తామో కూడా తెలియదు, అసలు ఏం తెలియదు అనమాట. అంత లాంగ్ అనమాట. అంత లాంగ్ ఏరియాలో తీసుకొచ్చేసారు కదా. ఢిల్లీ దగ్గరలో ఉందండి ఎయిర్పోర్ట్ అయితేను. నేను వచ్చేసి నిన్న ఈరోజు కూడా తెలుగు భాషలో వెళ్ళిపోతున్నాను. తెలుగు మాట్లాడుతాను, తెలుగు వచ్చి ఇంగ్లీష్లో ఇంగ్లీష్ భాషలో ఒకటి. చూస్తున్నారా, చాలా స్పీడ్గా అయితే తీసుకెళ్ళిపోతున్నారు. మనమైతే పనిలోకి అయితే వస్తాం కానీ ప్రాణాల మీద ఆశలు చెప్పుకోలేమండి అసలు. ఏ టైంలో ఎలా ఉంటుంది అన్నది మనకైతే తెలియదు కదా. దేవుడు ముందే రాసి ఉంచుతాడు ఏం జరుగుద్ది అన్నది, ఆ ప్రకారంగానే జరుగుద్ది. పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి ఇలాగా ఇంత దూరం పనికొచ్చేసాము. ఇంకంతా భగవంతుడిదే భారం, ఆయన పైన వేసేసి ఇంత దూరం అయితే పనికొచ్చాము. ఓకేనా ఫ్రెండ్స్?
టైం అయితే అయిపోయింది గంట పైన. వచ్చేసి టూ కిలోమీటర్స్ వచ్చేసాం ఇప్పటికి. ఇంకా ట్వంటీ ముప్పై. కష్టాన్ని అయితే గుర్తించండి. ఖాళీగా ఉంటున్నారు, ఇంటికాడ ఉండి తినేస్తున్నారు, వీడియోలు చేస్తున్నారు అనకండి. మా కష్టం ఏంటన్నది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.